లేడు.
కేశినేని ట్రావెల్స్ ఉద్యోగులకు జీతాలు ఇవ్వలేదనడం వాస్తవం కాదా? వాళ్ళు ధర్నాలు చేసిన విషయం నిజం కాదా?
అది ఒక 20 మంది, అంటే నా దగ్గర 2000 పైన చిలుకు ఉద్యోగులు ఉండేవాళ్ళు. ఒక 20 మంది సిపిఐ వ్యక్తులు జీతాల కోసం ధర్నా చేయాలి. ఆపేసినప్పుడు మేము 3 months శాలరీస్ను కావాల్సిన రావాల్సినటువంటి బకాయిలు ఏదైతే ఉన్నదో దానికి యాజ్ పర్ యాక్ట్ ఉన్నాయో ఇచ్చి పంపించడం జరిగింది. ఇంకా మాకు కాంపెన్సేషన్ రావాలని చెప్పి వాళ్ళు లేబర్ కోర్టుకి వెళ్ళారు. ఆ లేబర్ కోర్టు కూడా ఆ కేసును కొట్టేయడం జరిగింది. మొత్తం 21 కేసులు అవుట్ ఆఫ్ 2000 odd people 21 మంది నా మీద కేసు ఫైల్ చేశారు లేబర్ కోర్టులో. గుంటూరు లేబర్ కోర్టులో కేసు ఫైల్ చేశారు కేశినేని ట్రావెల్స్ మీద. అదంతా కూడా ఇది తప్పు, ఈ తప్పు, ఈ మీరు ఈ క్లెయిమ్ తప్పు, కేశినేని ట్రావెల్స్ మీకు బకాయి లేదు, ప్రతి రూపాయితో సహా మీకు కట్టిందని లేబర్ కోర్టు ఆ కేసును కొట్టేయడం జరిగింది.
ఇంకా మీరేమో ఆస్తులు అమ్ముకున్నాను, అప్పులు తీర్చానని చెబుతున్నారు. వాళ్ళేమో టిక్కెట్లు ఇప్పిస్తాను అని డబ్బులు వసూలు చేశారని చెబుతా ఉన్నారు. ఏది నిజం సార్? Kesineni Nani పార్టీ మారిన తర్వాత చాలా ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. టికెట్లు ఇప్పిస్తానని డబ్బులు కూడా వసూలు చేశారు. ఆ అప్పులోడందరూ ఇంటి చుట్టూ తిరుగుతూ ఉన్నారు. ఆ బాధ భరించలేక పార్టీని వదిలిపెట్టి పోయాడని.
మీరు ఈ స్టూడియోకి రమ్మనండి, ఎవరిని టికెట్లు ఇప్పిస్తాను, ఎవరో డబ్బులు తీసుకున్నానో వాళ్ళని వచ్చి ఇక్కడ మీ ముందు చెప్పమనండి, లేదా విజయవాడలో రమ్మనండి. ఇప్పుడు ఆరోపిస్తానికి నేను చెప్పొచ్చు, మోడీ గారికి నేను 1000 కోట్లు ఇచ్చానని, మోడీ గారు 1000 కోట్లు ఎవరికి ఎగ్గొట్టారని, అది కాదు కదా. ఇప్పుడు నేను టికెట్లు ఇవ్వడానికి నేనేమి తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిని కాదు, అట్లాగే తెలుగుదేశం పార్టీలో నాకేమి యాజ్ ఎ విజయవాడ ఎంపీగా ఉన్నాను తప్ప నాకేమి రోల్ లేదు పార్టీలో. అట్ the same time నేను ఈ 10 ఏళ్ళలో ఏదన్నా ఒక చిన్న పదవి అడిగినా కూడా పార్టీ వర్కర్కి ఇచ్చిన దాఖలాలు లేవు అసలు చంద్రబాబు కానీ లోకేష్ కానీ. మరి ఎందుకో కానీ నేను రికమెండ్ చేసిన ఒక్కడికి పదవి ఇవ్వాల.
అంటే అప్పుడు టీడీపీలో నాయకులు ఉన్నప్పుడు నాయకుల పేరు వరుసగా చెప్పేటప్పుడు ఆ 10లో మీ పేరు కూడా వచ్చేది.
సో సో
మీకు అంత పలుకుబడి లేదని మాకు ఇప్పుడు తెలుస్తూ ఉంది.
అదే ఇప్పుడు నాకు కాదు, ఒకసారి ఒక సందర్భంలో కొండపల్లి మున్సిపల్ ఎలక్షన్స్లో చంద్రబాబు గారు పిలిచి వీళ్ళంతా బాగా వర్క్ చేశారు, వీళ్ళకి పలానా పదవి ఇద్దాం పలానా పదవి ఇద్దాం చెప్పన్నారు. అదే తర్వాత రికమెండ్ చేస్తే నేను బయటికి వెళ్ళే వరకు ఆ పదవి వాళ్ళకి. మొన్న నేను బయటికి వెళ్ళిన తర్వాత వాళ్ళని పిలిచి అదే పదవి ఇచ్చాడు. సో నేను చెప్పిన వాళ్ళకి ఎవరికి ఒక్కళ్ళకి కూడా పదవి ఇవ్వాలి. చంద్రబాబు నాయుడు గారు 10 ఏళ్ళు 11 ఏళ్ళు నేను ఒక్కళ్ళకి పదవి ఇవ్వాలి. అసలు నేను టికెట్లు అమ్మడం ఏంటి, నాకేం అధికారం ఉంది టికెట్లు అమ్మడానికి కానీ టికెట్లు ఇవ్వడానికి కానీ నాకేం అధికారం లేదు కదా. చంద్రబాబు గారి సంగతి మీకు తెలియదా? టికెట్లు అమ్మే అధికారం నాకు ఎక్కడ ఉంది? అసలు టికెట్లు అమ్మ పోనీ రమ్మనండి, ఎవరి దగ్గర తీసుకున్నాను వచ్చి చెప్పండి, మీ స్టూడియోకి ఎక్కడ వస్తారా, విజయవాడలో వస్తారా రమ్మనండి. ఊరినే నేనేదో మోడీ గారికి 1000 కోట్లు ఇచ్చాను, అమిత్ షా గారికి 500 కోట్లు ఇచ్చాను అని ఏదో చెప్పేయడం కాదు కదా. దానికి సరైన ప్రూఫ్లు ఉండాలి. ఎవరైతే ఇది చేశారో వాళ్ళు వచ్చి చెప్పాలి, ఇదిగో నాని ఇది చేశాడు మాకు, మేము ఎంత ఇచ్చాము, లేకపోతే మేము మాకు ఇది ఇస్తానన్నాడు మీ దగ్గరికి ఎవరిని వచ్చి చెప్పారా? ఎవరో వేగ్గా అనేయటం కాదు కదా, ఎవరో మైక్ పెట్టంగానే ఎవరో అది ఇది అంటాం కాదు కదా. దానికి వాళ్ళు ఎవరైతే పలానా వ్యక్తి పేరు చెప్పారా, పలానా వ్యక్తి దగ్గర తీసుకున్నానని చెప్పారా, పలానా వ్యక్తితో ఇది చేశానని చెప్పారా, అది చెప్పమండి. అంతేగాని వేగ్గా వచ్చేసేసి నేను అది చేశాను ఇది చేశాను అంటే అది తప్పు.